టెర్రరిస్టుల ఫ్యూనరల్ కి ఆర్మీ చీఫ్స్ అటెండ్ అవ్వటం ఇంతకంటే దరిద్రం ఏమైనా ఉందా? Operation Sindoor global outreach program కింద మన Indian delegates different different countries కి వెళ్తున్నారు కదా. మొన్న రీసెంట్ గా మనము ఓవైసుద్దీన్ మాట్లాడింది కువైట్ లో, అలాగే శశి తరూర్ నిన్న పనామాలో మాట్లాడింది. అదే విధంగా ఇవన్నీ చెప్పుకున్నాం. అదే విధంగా అభిషేక్ బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ కి సంబంధించిన అతను సింగపూర్ కు వెళ్లారు. అక్కడ క్లియర్ గా చెప్పారు ఏంటి, అసలు మీకు వేరే ప్రూఫ్ ఏం కావాలి, ప్రపంచానికి అసలు వేరే ప్రూఫ్ ఏం కావాలి, టెర్రరిస్టుల ఫ్యూనరల్ కి ఆర్మీ చీఫ్స్ అటెండ్ అవ్వటం ఇంతకంటే దరిద్రం ఏమైనా ఉందా? What else proof do you need? నిజంగానే కదా, అసలు వాళ్ళ దొంగల దానికి పోలీసులు వస్తున్నారు అంటే ఏంటి? ఆర్మీ అటెండ్ అవుతుంటే ప్రపంచానికి తెలీదా? అది కూడా నార్మల్ టెర్రరిస్ట్, వాళ్ళు టెర్రరిస్ట్ కాదు అని చెప్పుకుంటానికి కూడా కాదు. UNSC, United Nation Security Council వాళ్ళు లిస్ట్ చేసిన టెర్రరిస్ట్ 2019 లో అలాంటి వాళ్ళ దానికి ఆర్మీ వాళ్ళు వస్తున్నారంటే ఇంకేం ప్రూఫ్ కావాలి? Yes, that is true. ఇంకేం ప్రూఫ్ కావాలి? నేను చెప్తానే ఉన్నాను అప్పటి నుంచి ఆ ఫోటోలు కానీ ఇవన్నీ కానీ. అండ్ వాళ్ళ డిఫెన్స్ మినిస్టరే చెప్పారు వాళ్ళు టెర్రరిజం కు సపోర్ట్ చేసాము ఇనిషియల్ డేస్ లో అని, కానీ ఇప్పుడు కూడా చేస్తున్నారు, కానీ చెప్పడానికి మాత్రం ఇనిషియల్ డేస్ లో అని చెప్పారు. What else proof do you need? World US కి అయినా కానీ సపోర్ట్ చేస్తుంది, అయినా కానీ ఐఎంఎఫ్ డబ్బులు ఇచ్చింది, అయినా కానీ యుఎస్ అక్కడ బేస్ పెట్టుకుంటానంటుంది. ఏంటిదంతా? ఈ ఎదవ పనులు చేస్తానే ఉన్నారు ఈ ప్రపంచం. అభిషేక్ బెనర్జీ అదే అన్నారు, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి, ట్విట్టర్ లో ఇక్కడ అది రీచ్ ఎక్కువ ఉంటుంది, అక్కడ కూడా చెప్తా ఉండండి, ప్రపంచం మొత్తానికి చెప్తా ఉండండి, మీరు కూడా డిబేట్ చేస్తా ఉండండి, మీరు కూడా తెలుసుకోండి అని. నేషనల్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి పార్టీ, కులం, మతం ఏమి రావు, నేషనల్ ఇంట్రెస్ట్ ఫస్ట్ ఉంటుంది. తృణమూల్ కాంగ్రెస్ బీజేపీకి ఆపోజిట్. నేను అపోజిషన్ తో, అపోజిషన్ లీడర్స్ తో చిట్ట చివరి దాకా పోరాడుతూనే ఉంటాను ఇష్యూస్ గురించి. అండ్ వాళ్ళు ఏం మాట్లాడినా నాకు నచ్చకపోతే కనుక వాళ్ళతో పోరాడతాను. కానీ నేషనల్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి ఒకటే, మేమంతా ఒక్కటే, పార్టీ ఇదంతా కాదు, దేశం ముఖ్యం, దేశం ముందొస్తుంది అని చాలా స్ట్రాంగ్ గా చెప్పారు. I really appreciate Abhishek Banerjee గారు. ఇలాగే అభిషేక్ బెనర్జీ అనే కాదు, కాంగ్రెస్ వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు అందరూ ఒకటే ఏకమై ఇప్పుడు ప్రపంచంలో భారతదేశాన్ని ముందు పెడుతున్నారు. భారతదేశం చేసిన చర్యని, భారతదేశం స్టాండ్స్ అగైనెస్ట్ టెర్రరిజం ని, we do not tolerate terrorism అనే దాన్ని కూడా ముందు పెడుతున్నారు. This is very good. భారతదేశంతో అలయన్స్ ఉన్న దేశాలన్నిటికీ వెళ్తున్నారు, అన్ని డెవలపింగ్ నేషన్స్ అన్నిటికీ పాకిస్తాన్ చేసిన అరాచకాన్ని, అదే విధంగా ఇంత అరాచకం చేసినా కానీ పాకిస్తాన్ అదే విధంగా ఎలా డిఫరెంట్ కంట్రీస్ వాటిని సపోర్ట్ చేస్తున్నాయో కూడా చెప్తున్నారు. మళ్ళీ చెప్తున్నాను, this is really a very good strategic move. దేశాలు కూడా ఆలోచించడం మొదలెడితే భారతదేశం స్టాండ్ ఎంత గట్టిగా ఉండబోతోంది. అదే విధంగా పాకిస్తాన్ కానీ ఇంకో దేశం కానీ టెర్రరిజం అని చెప్పి భారత్ జోలికి వస్తే తాట తీసి వదిలిపెడతాయని చెప్తుంది. భారతదేశం చేసిన ప్రిసిషన్ స్ట్రైక్స్ ఇంకా ప్రతి దేశంలో ఆలోచించుకుంటా ఓ విధంగా వామ్మో భారతదేశంతో పెట్టుకుంటే తొక్క తీస్తారు అని చెప్పి ఆలోచించుకుంటున్నారు ఇప్పటికే చాలా దేశాలు.